వరదలు వచ్చి అకారణంగా ఎంతో మంది రైతులు అప్పులున్నాయమ్మా, లక్షల్లో అప్పులున్నాయి, వడ్డీలు కడుతున్నాం, పంట చేతికి వస్తే డబ్బులు వస్తాయి అనుకున్న సమయంలో నష్టపోయాం అని రైతులు వాపోతుంటే, ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటుంటే, మేము కూడా గొంతు వరకు నీళ్లలో దిగి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అని ఆందోళన చేశాం. కానీ చంద్రబాబు గారికి అది కనిపించలేదు, ఇది వినిపించటం లేదు. అసలు మన రాష్ట్రం అంటే చంద్రబాబు గారు కూటమి కట్టిన బీజేపీకి ఎందుకు ఇంత చిన్న చూపు అని అడుగుతున్నాం. ఈరోజు మన వల్ల, మన రాష్ట్రం ఇచ్చిన మద్దతు వల్ల బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో. మరి అలాంటప్పుడు మన రైతులకి మనకు కష్టం వస్తే ఆదుకోవాల్సిన కనీస బాధ్యత బీజేపీకి లేదా, మోడీ గారికి లేదా? ఇది షేమ్ కాదా అని అడుగుతున్నాం. మోడీ గారు సమాధానం చెప్పాలి. బెజవాడ మునిగిపోతే రైలు నీరు, కనీసం రైల్వే తయారు చేసే నీళ్ళైనా ఉచితంగా ఇవ్వండి అని మేము అడిగితే బీజేపీ సర్కార్ ఇచ్చిందా? ఇదే విజయవాడ డివిజన్ ప్రతి సంవత్సరము రైల్వేస్కి ఇచ్చే రెవెన్యూ ఆరు వేల కోట్లకు పైగా. మరి అలాంటప్పుడు ఆ రైల్వేస్ ఒక ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నారు, నీళ్లు తయారు చేస్తున్నారు మన విజయవాడలో, విశాఖపట్నంలో. మన విజయవాడలో, మన రాష్ట్రంలో ఇంత నష్టం జరిగితే కనీసం నీళ్ళైనా ఉచితంగా ఇవ్వండి అంటే బీజేపీ ప్రభుత్వం ఇచ్చిందా? పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు మోడీ గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని మోసాలే కాదా? మరి చంద్రబాబు గారు అలాంటి బీజేపీతో ఎందుకు కూటమి కట్టారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం చంద్రబాబు గారు చెప్పింది ప్రతి బిడ్డకు ప్రతి బిడ్డకు ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వేలు చొప్పున ఇస్తామని చెప్పారు. ఒకరుంటే ఒక్కరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే ఏకంగా అరవై వేల రూపాయలు అమ్మ తల్లికి దీవెన వస్తుంది అని చంద్రబాబు గారు చెప్పారు. గత ప్రభుత్వం అమ్మఒడి కింద ఒక్క బిడ్డకు మాత్రమే ఇచ్చారు. మరి చంద్రబాబు గారు ఈసారి ఆ ఒక్క బుడ్డ బిడ్డకు కూడా ఇవ్వలేదు. మరి చంద్రబాబు గారి ఉద్దేశం ఏమిటో, గత ప్రభుత్వం ముంచిన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు ప్రజలు, ఈ ప్రజలు ఈ ప్రభుత్వం కూడా ముంచుతుందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు, ఇది మంచి ప్రభుత్వమా లేకపోతే ముంచే ప్రభుత్వమా? మహాశక్తి ఈ పథకం కింద ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నారు చంద్రబాబు గారు. ఈ పథకంతో, మహాశక్తి పథకంతో మహిళలంతా మహాశక్తులుగా మారతారన్నాడు చంద్రబాబు గారు. మరి ఏది అని అడుగుతున్నాం. ఇది మంచి ప్రభుత్వమే అయితే ఆ దిశగా ఎందుకు మీరు ప్రయత్నించడం లేదు, ఎందుకు ఇవ్వటం లేదు? ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీమ్. కోటి మంది మహిళలకు ఇచ్చినా ఇది పదహైదు వందల కోట్లు ప్రతి నెలకు ఖర్చు అయ్యే స్కీమ్. మరి చంద్రబాబు గారు ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? ఈ మహిళలకు ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి.
మూడు సిలిండర్
అసలు మనది రాజధాని లేని రాష్ట్రం అని మనం అందరం అనుకున్నాం. కనీసం బడ్జెట్ కూడా లేని రాష్ట్రం అని ఈరోజు చింతిస్తున్నాం. కనీసం మనకు బడ్జెట్ కూడా లేదు. చంద్రబాబు గారు బడ్జెట్ లో ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఎంతెంత కేటాయించారు, ఇంతవరకు ఆ క్లారిటీ కూడా లేదు. మరి సూపర్ సిక్స్ ఎలా అమలు చేస్తారు చంద్రబాబు గారు?
ఉచిత బస్సు
ప్రతి మహిళకు ప్రతి ఇంటికి మూడు సిలిండర్ల ఉచితం అన్నారు. ఏమైంది? కనీసం ఇప్పటికి ఒక్క సిలిండర్ అయినా ఉచితంగా ఇచ్చారా? మరి మీరు వంద రోజులు దాటింది, ఒక్క సిలిండర్ కూడా ఇవ్వకపోతే మీది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా? ఉచిత బస్సు అన్నారు మహిళలకి. పక్క రాష్ట్రాలలో ఒక వారంలో అమలు చేయగలిగిన స్కీము మన రాష్ట్రంలో మాత్రం చంద్రబాబు గారు వంద రోజులు అయిపోయినా కూడా అమలు చేయలేకపోతున్నారు ఉచిత బస్సు మహిళలకు. మరి ఇది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు, ఇది ముంచే ప్రభుత్వం అని జనాలు వాళ్ళు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ముంచే ప్రభుత్వాన్ని ముంచారు.
సొసైటీ.
రైతులకు వాళ్ళకు మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రైతుకి ధర స్థిరీకరణ నిధి కింద పక్కన పెడతామని చెప్పి మోసం చేశారు. నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్టపరిహారం కింద పక్కన పెడతామని చెప్పి గత ప్రభుత్వం మోసం చేసింది. పూర్తి మద్యపాన నిషేధమని వాగ్దానాలు చేసి ఆఖరికి మద్య మాఫియా నడిపింది వైసీపీ ప్రభుత్వం. అలాంటిది విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి, ఆ ప్రభుత్వం ముంచింది కాబట్టి ప్రజలు ఆ ప్రభుత్వాన్ని కాదని మీరేదో పెద్ద మంచి చేస్తారని చంద్రబాబు గారికి ఓటేశారు. మరి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి, మీది నిజంగానే మంచి ప్రభుత్వం అయితే మరి సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయటం లేదు? ఒక్కటి కూడా అమలు చేయకపోగా మీరేదో మీ బాధ్యతలను కూడా విజయాలుగా చెప్పుకుంటున్నారు. మొన్న వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు చెప్పింది, చంద్రబాబు గారు వంద రోజులు పూర్తి చేసుకోవడం కూడా విజయమేనట, వరద ప్రాంతాలలో పర్యటించడం విజయమేనట, ఆయన సెక్రటేరియట్కి వెళ్తే అది కూడా ఒక విజయమేనట, కలెక్టర్ ఆఫీస్లో పడుకుంటే అది కూడా ఒక విజయమేనట, గత ప్రభుత్వ పథకాలు పేర్లు మారుస్తే అది కూడా ఒక విజయమేనట, ఒక కేంద్ర మంత్రి విశాఖ స్టీలుకు పర్యటన చేస్తే అది కూడా విజయమేనట. మరి ఇవి విజయాలు అని మీరు చెప్పుకుంటుంటే ఇక మీరు సూపర్ సిక్స్ ఏం అమలు చేస్తారు అని మాకు అనుమానం వస్తుంది. చంద్రబాబు గారికి మళ్ళీ చెప్తున్నాం, చంద్రబాబు గారు ఈ రోజు వరకు కూడా మాట్లాడుతున్న మాటలు ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంది, డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు. కానీ చంద్రబాబు గారు, మీకు ఎన్నికలప్పుడే తెలుసు పదకొండు లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రం మీద అప్పు ఉంది అని తెలిసి అన్ని వాగ్దానాలు ఇచ్చారు. సూపర్ సిక్సే కాదు, సూపర్ సిక్స్ తో పాటు మూడు సెంట్ల భూమి ఇస్తామన్నారు, బిడ్డలకు ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు అయితే లక్ష రూపాయలు ఇస్తామన్నారు. ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేశారు మీ మేనిఫెస్టోలో. మరి ఇవన్నీ ఏమయ్యాయని అడుగుతున్నాం. చంద్రబాబు గారికి మళ్ళీ గుర్తు చేస్తున్నాం, మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరు నిజంగానే మంచి చేస్తారని ప్రజలు మీకు ఓటేశారు. ఈ రోజు మీకు మీరు చెప్పుకోవడం కాదు ఇది మంచి ప్రభుత్వం అని, ప్రజలు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వము, ముంచే ప్రభుత్వం కాదు అని. ఈ రోజు వరకైతే మీరు ఒక్క వాగ్దానం కూడా అమలు చేయ చేయలేదు కాబట్టి ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అని మేము అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే సూపర్ సిక్స్ అమలు చేయండి. అసలు మీరు ఒక్కొక్క పథకానికి ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఎప్పటి నుంచి ఖర్చు పెడుతున్నారు, ఎప్పుడు అమలు చేస్తారు, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ అంతవరకు మీరు మీ వాగ్దానాలు నిలబెట్టుకునేంత వరకు మేము ఆందోళన ఆపమని కాంగ్రెస్ పార్టీ కూటమి సర్కార్ని హెచ్చరిస్తుంది.
Super six, super six, super ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది మా మంచి ప్రభుత్వం కాదు, ఇది మా మంచి ప్రభుత్వం కాదు, ఇది మా మంచి ప్రభుత్వం కాదు.
ఇది మా మంచి ప్రభుత్వం కాదు, ఇది మా మంచి ప్రభుత్వం కాదు. Super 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 super. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Super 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 ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది మంచి ప్రభుత్వం కాదు.
ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది మంచి ప్రభుత్వం కాదు. సూపర్ సిక్స్, సూపర్ సిక్స్, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. దయచేసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు ఇప్పుడు పాత్రికేయ మిత్రులతో మాట్లాడతారు. దయచేసి రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ఉన్నారు, నిశ్శబ్దంగా ఉండవలసిందే కోరుతూ ఉన్నారు.
ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా
ఏదో మీరే గొడవ చేసుకున్నారు, మేడం గారు కరెక్ట్గా ఉన్నారు, మా వాళ్ళు ఆపారు. ఏ ఆపు, ఏ బరువు, ఏ కొండ, కొంచెం ఎవరు స్లోగన్స్ ఇవ్వద్దు. ఒక్క రెండు నిమిషాల పాటు నిశ్శబ్దంగా ఉండండి. మీడియా మిత్రులు మిత్రులు మీరు కూడా కొంచెం నెట్టుకోకుండా ఉండండి దయచేసి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా
ఓకే మేడం, స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. అన్న పట్టుకన్నా, తల వదిలేండి మేడం, పట్టుకుంటా. అన్న నువ్వు పట్టుకో.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయిన నేపథ్యంలో తాలీ బజావ్ అని ఒక ఆందోళన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చేపట్టింది. ఈ తాలిబా ఈ తాలీ బజావ్ తాలీ బజావ్ కార్యక్రమంలో ప్రతి జిల్లాలో చంద్రబాబు గారు సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయటం లేదు అని మేము శబ్దం చేస్తేనైనా, తాలీ బజావ్ కార్యక్రమంలో మేము శబ్దం చేస్తేనైనా చంద్రబాబు గారు మేలుకుంటారని, కూటమి సర్కార్ మేలుకుంటుందని ఈరోజు తాలీ బజావ్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో చేపట్టింది. ఈరోజు చంద్రబాబు గారు మొన్న వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వము అని ఒక చంద్రబాబు గారు వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వము అని చెప్పి కూటమి సర్కార్ ప్రతి ఊర్లోనూ ప్రచారం చేసుకుంటున్నారు. నిజంగానే ఇది మంచి సర్కార్ అవునో కాదో ప్రజలు గమనిస్తున్నారు. ఇది మంచి సర్కార్ అయితే చంద్రబాబు గారు అంత పబ్లిసిటీ ఇచ్చి సూపర్ సిక్స్ కారణంగా అధికారంలోకి వచ్చారు. మరి సూపర్ సిక్స్ వాగ్దానాలలో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయటం లేదు? మరి ఇది మంచి ప్రభుత్వమా లేక ముంచే ప్రభుత్వమా? చంద్రబాబు గారు, కూటమి సర్కారు సమాధానం చెప్పాలి. సూపర్ సిక్స్ భాగంగా సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. అంటే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగ అవకాశాలు చంద్రబాబు గారు కల్పిస్తామన్నారు. మరి ఆ దిశగా ఏ పరిశ్రమలు వస్తున్నాయి, ఏ ఇండస్ట్రీని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, IT కంపెనీలు ఏవి, ఇవి ఏవి ప్రణాళికలో కనిపించడం లేదు. ఇది కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు మన రాష్ట్రంలో ఏడు భర్తీ చేయాల్సి ఉంది. మరి వాటి గురించి ఏమిటో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ అని చంద్రబాబు గారు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఈ సీజన్ గడిచేపోయింది. ఈ సంవత్సరం చంద్రబాబు గారు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారా? రైతులకి సంవత్సరం ఇరవై వేలు రాబోతుందా లేదా అని మాతో పాటు రైతులు ఎంతో మంది, దాదాపు యాభై లక్షల మంది రైతులు ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు ఇది ప్లాన్ అని చంద్రబాబు గారు చెప్పలేదు. మొన్న రైతులే వరదలకు నష్టపోయిన రైతులు లక్షల్లో ఉన్నారు. రైతులు ఏడు లక్షల ఎకరాలలో పంట నష్టపోయారు అని చంద్రబాబు గారే ఒప్పుకున్నారు. మరి ఈరోజు చంద్రబాబు గారు కేవలం మూడు లక్షల మందికి మాత్రమే, మూడు లక్షల ఎకరాలకు మాత్రమే నష్టపరిహారం ఇచ్చారని వింటున్నాం. మరి మిగతా నాలుగు లక్షల ఎకరాలకు నష్టపరిహారం ఎక్కడుందో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. నిజంగానే ఇది మంచి ప్రభుత్వం అయితే ఏడు లక్షల ఎకరాలలో పంట నష్టపోతే మరి ఏడు లక్షల ఎకరాలకు మీరు నష్టపరిహారం చెల్లించాల్సి ఉంది. ఇది ముంచే ప్రభుత్వమే అయితే మీరన్నట్టు సగం మందికి ఇచ్చి నాలుగు లక్షల మందికి మీరు ముంచుతున్నారు అని చంద్రబాబు గారు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది.
వరదలు వచ్చి అకారణంగా ఎంతో మంది రైతులు అప్పులున్నాయమ్మా, లక్షల్లో అప్పులున్నాయి, వడ్డీలు కడుతున్నాం, పంట చేతికి వస్తే డబ్బులు వస్తాయి అనుకున్న సమయంలో నష్టపోయాం అని రైతులు వాపోతుంటే, ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటుంటే, మేము కూడా గొంతు వరకు నీళ్లలో దిగి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అని ఆందోళన చేశాం. కానీ చంద్రబాబు గారికి అది కనిపించలేదు, ఇది వినిపించటం లేదు. అసలు మన రాష్ట్రం అంటే చంద్రబాబు గారు కూటమి కట్టిన బీజేపీకి ఎందుకు ఇంత చిన్న చూపు అని అడుగుతున్నాం. ఈరోజు మన వల్ల, మన రాష్ట్రం ఇచ్చిన మద్దతు వల్ల బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో. మరి అలాంటప్పుడు మన రైతులకి మనకు కష్టం వస్తే ఆదుకోవాల్సిన కనీస బాధ్యత బీజేపీకి లేదా, మోడీ గారికి లేదా? ఇది షేమ్ కాదా అని అడుగుతున్నాం. మోడీ గారు సమాధానం చెప్పాలి. బెజవాడ మునిగిపోతే రైలు నీరు, కనీసం రైల్వే తయారు చేసే నీళ్ళైనా ఉచితంగా ఇవ్వండి అని మేము అడిగితే బీజేపీ సర్కార్ ఇచ్చిందా? ఇదే విజయవాడ డివిజన్ ప్రతి సంవత్సరము రైల్వేస్కి ఇచ్చే రెవెన్యూ ఆరు వేల కోట్లకు పైగా. మరి అలాంటప్పుడు ఆ రైల్వేస్ ఒక ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నారు, నీళ్లు తయారు చేస్తున్నారు మన విజయవాడలో, విశాఖపట్నంలో. మన విజయవాడలో మన రాష్ట్రంలో ఇంత నష్టం జరిగితే కనీసం నీళ్ళైనా ఉచితంగా ఇవ్వండి అంటే బీజేపీ ప్రభుత్వం ఇచ్చిందా? పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు మోడీ గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని మోసాలే కాదా? మరి చంద్రబాబు గారు అలాంటి బీజేపీతో ఎందుకు కూటమి కట్టారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం.
చిన్న వ్యాపారస్తులు చేసుకున్న వాళ్ళు కూడా మేమంతా కోల్పోయామమ్మా, ఇన్ని అర్జీలున్నాయి, ఇన్ని అర్జీలున్నాయి, ఇవన్నీ సంతకాలు పెట్టినాయి, ఇంతమంది నష్టపోయాము, అయినా కూడా మనకి ఈ రోజు వరకు కూడా ఏ నష్టపరిహారము రాలేదు అని చెప్తున్నారు. వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు ఇది మంచి ప్రభుత్వం అని గొప్పగా చెప్పుకుంటున్నారు, పర్యటనలు చేసుకుంటున్నారు, పబ్లిసిటీలు ఇచ్చుకున్నారు. నిజంగానే మీరు మంచి ప్రభుత్వం అయితే వీళ్ళందరికీ ఇంతవరకు ఎందుకు నష్టపరిహారం ఇవ్వలేదు చంద్రబాబు గారు? సమాధానం చెప్పాలి. మీది మంచి ప్రభుత్వం అయితే వీళ్ళందరూ నీటిలో మునిగిపోతే మీరు ఎందుకు ఆదుకోలేదు? మరి మీరు ఆదుకోలేదు అంటే మీది కూడా ముంచే ప్రభుత్వం అని ప్రజలు అనుకోరా? అసలు ఆశ చచ్చిపోతుందమ్మా. మేము పేర్లు రాయించుకుందామని పోతే ఇక తీసుకోవట్లేదు అంటున్నారు. రాసిన పేర్లు కూడా తారుమారు అయిపోతున్నాయి, మా పేర్లు గల్లంతైపోయాయి, ఒకవేళ డబ్బులు ఇచ్చినా మాకు ఇచ్చేటట్టు లేరు అని చాలా మంది చెప్పుకుంటున్నారు. ఏమిటి మోసమని అడుగుతున్నాం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కట్టుదిట్టమైన యంత్రాంగంతో అసలు నష్టం జరిగింది ఎవరికి, పరిహారం ఇవ్వాల్సింది ఎవరికి, ఎంత ఇవ్వాలి అని చంద్రబాబు గారు అంచనాకు రాలేరా? నిజంగానే సాయం చేయాలి అన్న చిత్తశుద్ధి ఉంటే ఈ పాటికి చేస్తుండేవారు కాదా? వరదల్లో ఏడు లక్షల మంది రైతులకి నష్టం జరిగింది అని చంద్రబాబు గారే చెప్తున్నారు. కానీ ఈరోజు కేవలం మూడు లక్షల మంది రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వలేదని వింటున్నాం. మరి ఇది మంచి ప్రభుత్వం ఎలా అవుతుంది? ఇది ముంచే ప్రభుత్వం కాకపోతే ఇంతమంది రైతులు ఎందుకు ముంచారు? ఇదే బెజవాడలో ఇంతమంది కష్టపడుతుంటే, నష్టం జరిగిందని వాపోతుంటే, అమరావతి పక్కన ఉన్న ప్రాంతంలో వీళ్ళను కూడా ఆదుకోకపోతే, వీళ్లకు కూడా భరోసా ఇవ్వకపోతే ఇక చంద్రబాబు గారిని మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వమే అనాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వీళ్ళ తరఫున కొట్లాడుతూనే ఉంటుంది. అమ్మా, మీ నాకు నష్టపరిహారం వచ్చేంత వరకు మేము కొట్లాడతాం. మళ్ళీ చెప్తున్నాం, చంద్రబాబు గారు మీరు వీళ్ళందరికీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ ఎవరెవరికి ఎంతెంత నష్టం జరిగిందో ప్రతి ఇంటికి వెళ్లి సర్వే చేసి మరి వీళ్ళ నష్టపరిహారం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.